మేము పరిశుద్ధులమే అన్నాడు కదా. మరి దుర్మార్గుడు పరిశుద్ధుడు అయినప్పుడు వీడు చేసిన ఆరాధన ధూపము దేవుడు అంగీకరించాలి కదా, అంగీకరించాలి కదా. మరి వీడు ధూపం వేసినప్పుడు దేవుడు ఎందుకు అంగీకరించలేదు అంటే వీడు పాపిష్టి బతుకు, పాపిష్టి బతుకు, అంగీకరించలే. మోషే అహరోన్లు వేసిన ధూపం హాయిగా తీసుకున్నాడు. ఈ రెండు వందల యాభై మంది వేసిన ధూపం దేవుడు ధిక్కరించేశాడు. ధూపము అంటే గుర్తుంచుకోండి, ప్రార్థన, ఆరాధన, స్తుతి, స్తోత్రం, నైవేద్యం, జీవఫలాలు. అందుకే దుష్టుల ప్రార్థనలు దేవుడు వినడు, వినడు. అన్యాయంగా చేసిన ప్రార్థనలు దేవుని దగ్గరకు వరకు వెళ్ళవు, మధ్యలోనే ఆగిపోతాయి. అవి పైకి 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 వెళ్ళవు. అందుకే పాపం చేసేవారి ప్రార్థన దేవుడు వినడండి. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవునుగాక. దావీదు చెప్పాడు. వినడండి. పాపుల ప్రార్థన, పాపిష్టి బ్రతుకుల ప్రార్థన ప్రభువు వినడు, అంగీకరించడు, అంగీకరించడు. ఆ ధర్మశాస్త్రము వినకుండా తన చెవిని మూసుకొనువాడు చేసిన వాని ప్రార్థన నాకు హేయము. It's an abomination to me. అది నాకు హేయము, అశుద్ధంతో సమానం. దేవుని వాక్యం వినకుండా, దిద్దుబాటు లేకుండా, ఏమాత్రము కూడా సర్దుకోకుండా, దిద్దుకోకుండా నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థన వినడు. అది నాకు అసహ్యం అంటున్నాడు దేవుడు. నీ పనికి మాలిన పదాలతో, పనికి మాలిన హృదయంలో నుంచి అన్ని తప్పులు బురద గుమ్మిలాగా లోపలే పెట్టుకుని నువ్వు పాపంలో పందిలాగా పొర్లుతూనే మళ్ళీ నీకేదో కష్టం వచ్చిందని ప్రభువా తండ్రి నాయనా హల్లెలూయా అంటే నీ మాట వినడు దేవుడు, నీ ప్రార్థన వినడు. ఛీ, బతుకు మార్చుకోరా అని చెప్పి అంటాడు. వారి ప్రార్థన నాకు హేయము అన్నాడు. ఎలా వింటాడు నీ ప్రార్థన? అబీరాము దాతాను సంఘ పెద్దల ప్రార్థన వినలేదు. వీళ్ళందరూ సంఘ పెద్దలండి. ఈ రెండు వందల యాభై మంది ఎవరు తెలుసా? పేరు పొందిన సంఘ పెద్దలు. అందరిని ఒక్క దెబ్బతో చంపేశాడు దేవుడు. భూమి ఆ అని నోరు తెరిచి అందరినీ ఏం చేసింది? మృంగేసింది.